మంచి పనులు రా చేసినావు, నాకు గుహుడు కట్టుకున్నాను, గూడు కట్టుకోలేదు అనేసి ఎంతో బాధపడేదాన్ని. ప్రతి చెట్టుకెళ్ళినా, ప్రతి పుట్టకెళ్ళినా, ప్రతి గూడికెళ్ళినా నేను బాధపడేదాన్ని, నేను ఏడ్చేదాన్ని, కన్నీరు ఏడ్చేదాన్ని. నాయనా ప్రభా, నాకు ఇల్లు లేదు తండ్రి, నాకు అప్పుడు ఇస్తావో గుహం అప్పుడు ఇస్తావో అనేసి బాధపడ్డాను. బాధపడినందుకు ఇదో గుహం వచ్చావు, పిల్లడు బాగా పెట్టించావు, పిల్లడు కాలు వచ్చింది. ఆ కాలు వచ్చినందుకు కొంత పిల్లని మంచి బుద్ధి ఇచ్చి తండ్రి, మంచి బుద్ధి రావాలని బాధపడుతున్నాను, మంచి గుణం రావాలని బాధపడుతున్నాను. చెడు బుద్ధి లేకుండా, శోషం లేకుండా, తాగుడు లేకుండా మంచి బుద్ధి వస్తామని నేను బాధపడుతున్నాను. నేను అలానే నేను బాధపడి నేను పేపా నన్ను అయినా నేను పేరు నెట్టించుకున్నాను అనుకున్న మాటకు నెట్టించుకున్నాను తండ్రి. అని అంత మించిన తండ్రి మా నాకు తెలలేని సార్, నాకేమీ తెలదు నాయన. నేను అంతే అనుకున్నాను కానీ నేను కోరుకున్నాను కానీ అదే నేను కోరుకున్నాను. నేను గుహం కోరుకున్నాను, గుహం ఇచ్చావు, నా మంచి బుద్ధి ఇచ్చినావు, పిల్లని బాగా పెట్టించావు, కాలు రాలేనందుకు కాలు ఇచ్చావు, నడకలేనని నడకిచ్చావు, చేతులు రాలేనని చేతులు ఇచ్చావు. ఇంకంతే నా సంతోషం. నాకు ఆస్తులు అంతస్తులు మాత్రం ఆ భూమి నాకు ఇచ్చినావు సంతోషం నాకు అది, నాకు ఆ సంతోషమే కనిపించాలి నువ్వు నా తండ్రి.